Hi, welcome back to my channel. ఈ వీడియోలో మనం నిర్మల్ నుండి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉదయగిరి వెళ్ళే టీజీఎస్ఆర్టీసీ యొక్క సూపర్ లగ్జరీ బస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బస్ వచ్చేసి నిర్మల్ డిపో చెందిన super luxury bus, service number eight one zero five. ఈ బస్ వచ్చేసి నిర్మల్ బస్ స్టేషన్లో ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి ఉదయగిరికి ఉదయం ఆరు గంటలకైతే చేరుకుంటుంది. మరి బస్సు ఎలా వెళ్తుందంటే వయా ఆర్మూర్, కామారెడ్డి, మేడ్చల్, కొంపల్లి, హైదరాబాద్ జేబీఎస్, ఎంజేబీఎస్, మాచర్ల, ఎర్రగొండపాలెం, కుంట, మార్కాపురం, పొదిలి, కనిగిరి, పామూరు మీదుగా ఉదయగిరి వెళ్తుంది. టైమింగ్స్: ఈ బస్ వచ్చేసి నిర్మల్ బస్ స్టేషన్లో మధ్యాహ్నం ఒంటి గంటకు అవైలబుల్గా ఉంటుంది. ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. ఆర్మూర్ మూడు గంటలకు, కామారెడ్డి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, మేడ్చల్ సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకు, కొంపల్లి రాత్రి ఏడు గంటల ఐదు నిమిషాలకు, జేబీఎస్ రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, ఎంజీబీఎస్ ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు, మాచర్ల పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు, ఎర్రగొండపాలెం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, కుంట రెండు గంటలకు, మార్కాపురం రెండు గంటల ఇరవై నిమిషాలకు, పొదిలి మూడు గంటల పదిహేను నిమిషాలకు, కనిగిరి ఉదయం నాలుగు గంటలకు, పామూరు ఐదు గంటలకు, ఉదయగిరికి ఉదయం ఆరు గంటలకైతే చేరుకుంటుంది. ఇప్పుడు మనం ఉదయగిరి నుండి నిర్మల్ వెళ్ళే service number eight one zero six super luxury యొక్క బస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బస్ వచ్చేసి ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఉదయగిరి బస్ స్టేషన్లో బయలుదేరుతుంది. పామూరు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు, కనిగిరి ఆరు గంటలకు, పొదిలి రాత్రి ఏడు గంటల పది నిమిషాలకు, మార్కాపురం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు, కుంట ఎనిమిది గంటల నలభై నిమిషాలకు, ఎర్రగొండపాలెం తొమ్మిది గంటలకు, మాచర్ల రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు, ఇబ్రహీంపట్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు, ఎంజీబీఎస్ రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, జేబీఎస్ మూడు గంటల నలభై నిమిషాలకు, కొంపల్లి మూడు గంటల యాభై నిమిషాలకు, మేడ్చల్ ఉదయం నాలుగు గంటల పది నిమిషాలకు, కామారెడ్డి ఆరు గంటల ఇరవై నిమిషాలకు, ఆర్మూరు ఏడు గంటల నలభై నిమిషాలకు, నిర్మల్కి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. నిర్మల్ నుండి ఉదయగిరి వెళ్ళడానికి టోటల్ జర్నీ అవర్స్ పదహారు గంటల ముప్పై నిమిషాల సమయం పడుతుంది. టోటల్ డిస్టెన్స్ ఆరు వందల నలభై ఏడు కిలోమీటర్లు. టికెట్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదమూడు వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thanks for watching.